Welcome to Kamalakar home. నేనే మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేనైతే సూపర్ సూపర్. అయితే నిన్న ఏం చేశారంటే వినాయకుని తీసుకొచ్చారు అందరు కలిసి. అయితే ఈసారి పిల్లలు మేము డెకరేషన్ చేస్తామని నైట్ వెళ్ళారు. 9 నుంచి స్టార్ట్ చేశారు. అయితే మా వాడు వెళ్ళిండు నైట్. అయితే అందరు పిల్లలు, అందరు పెద్దవాళ్ళు ఎవరెవరు కలిశారు, ఏమేమి చేశారు, ఎట్లా డెకరేషన్ చేశారు ఒకసారి చూద్దామా. అయితే గణేషుని తెచ్చేయడం ఒక వంతు, డెకరేషన్ ఒక వంతు, పూజలు ఒక వంతు. ఆయనను ఎంత చేసినా తక్కువే అనిపిస్తుంటుంది. అయితే మా పిల్లలు ఎలా చేశారు, మా కాలనీ పిల్లలు అందరూ కలిసి ఎలా డెకరేషన్ చేశారు ఏంటి ఒకసారి చూద్దామా. Let's go now.
Hi అండి, ఈరోజు అయితే ఇప్పుడైతే అన్న వాళ్ళు నాకైతే ఫోన్ చేసిర్రు. ఫోన్ చేసి అరే ఇది రేపైతే గణేష్ చతుర్థి ఉంది, గణేష్ని తెచ్చుడు ఒకటే కాదు డెకరేషన్ కూడా చేయాలరా అని చెప్తే డాడీ అప్పుడే బయటికి వెళ్ళి అన్న షాప్లో ఉన్నాను, నాకు వస్తే పైన వస్తా తినేసి అని చెప్పి ఇప్పుడు అదే వెళ్తున్నా. ఇప్పుడు ఎట్లుంటుంది ఏందో ఒక్కసారి మీకు చూడండి. ఇంత అది యాక్చువల్గా మా గణేష్ మండపం అది పర్మనెంట్గా వేసేసారు పార్క్లో. మొత్తం డెకరేషన్ అన్నీ మీకు చూపిస్తా, అప్ టు డేట్ ఉంటాయి మీకు అన్నీ పూజలు కానీ అన్నీ ఒకసారి చూద్దాం. Let's go now. అయితే ఎంట్రన్స్ వచ్చేసి ఇట్లా మొత్తం లైట్స్ ఉన్నాయి మొత్తం. ఊహు చాలా లేట్ అయింది. అన్న వాళ్ళ అన్న ఉన్నారు. ఊహు ఇది పర్మనెంట్ మండపం ఇది దేవునికి.
Lucky boy, what is this అమ్మా? పడితే స్ట్రెచ్ అయిపోతాయి కాళ్ళు.
అన్నా
కొట్రా.
ఏందిరా
అది కొత్తగా అది ఏం కాదు.
ఏందది?
అయ్యా గట్టిగా
ఏ కాలు కింద వేసుకున్నారు అది.
ఇప్పుడైతే మొత్తం డెకరేషన్ స్టార్ట్ అయినాయి ఇప్పుడే.
ఏం కాదు గుంజు.
కిందికి
ఇక పని చేస్తే అన్న ఇక్కడ చూడరు గైస్.
కొద్ది గుంజు, కొద్ది గుంజు.
అరే యూట్యూబ్ తీసినందుకు 500 రూపాయలు నాకు.
సిద్ధంగానే నీకు 500 ఇస్తాను.
500 ఎందుకన్నా 200 చాలు.
వదిలే.
ఎడగొడుతుంది చూసినావా మళ్ళా?
ఆయన గుండెల్లో ఎవరో ఉన్నారు తాకుతుంది వాళ్ళకి.
నడుపో.
బయటికి వెళ్ళిపో సపరేట్గా.
ఆడు జర ఆగంగా ఆడు సిద్ధుగాడు ఏమనుకోకండి.
ఏ ఏ ఆగ్రా.
ఏం ఆంటీ కాదు ఏహే ఆడికి కాదు మొత్తం
ఏయ్, దానికి కూడా
కనిపిస్తుంది.
పడ్డదా?
ఇంకా వెనకాలకి ఆ స్టిక్ పట్టుకునే పట్టుకోలేదా?
అరే
గింత మంచిగా పట్టుకున్నా కన్నా.
ఏ గట్టి లాగు. రైట్.
రైట్. ఓబి కొంచెం కట్ చేయి మంచిగా.
కట్ చేశారు.
చెర్రీ దా కూర్చోది ఇట్లా.
ఫోల్డ్ చేయరి, ఫోల్డ్ చేయరి.
నేనేం చేయాలి ఇక్కడ కూర్చొని?
ఏ ఇంకింత రావాలి నీ సైడ్.
అయిపోయింది అన్న పడ్డ.
ఇంకింత రా, నీ సైడ్ ఇంకింత రావాలి. ఏ నీ సైడ్ ఇంకింత రావాలి. నీ సైడ్ ఇంకింత కిందది ఎక్స్ట్రా
కింద ఎట్లయినా కట్ట కిందకే పోతుంది.
ఓకే ఓకే నాన్న.
ఎక్స్ట్రా అయితే తీసినావుగా అన్న, చిన్నగా
ఆడ తీసుకో.
సరే ఆగు, ఒకసారి ఆగు, అట్లనే
బరాబర్ వచ్చింది, మంచిగా వచ్చింది.
సరిపోయింది. నాలుగు
సరే ఆగు, ఒకసారి ఆగు.
అర్థమైంది, ఫోల్డ్ చేసి లోపల పెట్టి.
ఏ, అట్లనే పట్టుకో. ఒకసారి అట్లనే ఇది పైన
ఈశ్వరాన్ని కంటి సైకిల్ చూసుకుంటా మళ్ళీ.
అక్కడ పట్టుకోరా.
ముంగట
కింద పడతా అన్నో, ఇటు రండి కొంచెం.
దాని దగ్గర
మెల్ల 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 మెల్ల.
పైనకి ఎక్కు.
జరుగురా.
ఏ, దాన్ని
ఎక్కు పెట్టా వస్తుంది.
చెరి కొంచెం ఈ జోబులో ఫోన్ ఉంది, తీసుకో.
లేపురా లేపురా లేపు దాన్ని.
వాడు
సరిపోతుంది.
సరిపోయింది.
ఏ పట్టుకోరా. అరే అమ్మ పట్టుకోరా అయ్యా. పట్టుకోనికి చచ్చిపోతుర్రా.
పట్టుకున్నా ఏంటి?
వదిలేసి వదిలేసి. రైట్.
నువ్వు పట్టుకోరా.
Okay okay.
అరే ఆ కింద వానికి రాదన్న, ఆడు గాలి ఉన్న ఆడెట్లా పట్టుకుంటాడో ఏమో.
ఇటు పట్ట. ఇటు పట్టుకో. ఏ మంచిగా పట్టుకో. ఇట్లా పట్టుకో.
ఇగో.
మన కట్ట
సిద్ధుగాని తన్నులు తప్పవు.
సేపు అయితే పోయింది ఇక.
తగిదెంతో సిద్ధిగా సిద్ధిగా సిద్ధిగా.
ఈరోజు నీకు సావే అన్న. ఏ మనకు దగ్గరికి పట్టుకోరు మళ్ళా.
పట్టుకో. నాకు ఇట్లా గట్టి పట్టుకో.
బయట
నేను పట్టుకోలేదు.
అట్లా కాదన్న. అరే నువ్వు ఆడ రైట్.
ఏ మొత్తం చిరిగిపోతుంది అట్లా.
ఏ లక్ష్యాన్న సరదా సరదాకి.
రైట్.
పోదు పోదు.
జీవనం కదా.
చెప్పండి గట్టిగా చెప్పండి.
చిక్కలు చిక్కలు.
వారు జర అట్లా వేయకరా
జాడు లేచిరు.
బాబు అడ్వాన్స్
ఏ తక్కువ తక్కువ వస్తుంది చూడు.
అది
ఒకటి ఎక్కువ తక్కువ అయితే అవుతుంది.
వాడు ఏం చేస్తున్నా అంటే వాడు సైడ్కి తీసుకోతున్నాడు.
అరే జర ఒక మంచి సీజర్ ఉంటే సెట్ చేస్తే అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది పని.
సీజర్ పనికిరాదు, బ్లేడ్ అయితే సెట్ అవుతుంది. ఇట్లా మెల్లగా అంటే అవుతుంది.
లేదు ఇలా కూడా ఫోల్డ్ కదా, డబల్ ఫోల్డ్ చేసినాం.
ఇది వస్తుంది కానీ అది అది కుల్లాను ఉంది కదా.
అంతే అంతే బరాబర్.
ఏ నాలుగు ఉన్నాయి చూడు, పట్టుకో బయట పట్టుకో. ఏ ఇటు పట్టుకోరా.
అంత తగులుతుంది.
మళ్ళా 10 అయిపోయింది.
10 కాదు, ఈరోజు పొద్దున అయితే చూడు.
నేను అదే చెప్పిన పంట ఏమంటా.
ఇటు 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 కొట్టు సైడ్, ఇటు ఇటు కొట్టు.
అరే శ్రీనివాస్ అందరు సమానం బరాబర్ గుంజి పట్టుకోరా.
రైట్ రైట్ రైట్.
ఇట్లా గుంజి మీరేం టెన్షన్ పడకుర్రి, వస్తుంది. నేను ఆల్రెడీ ఎక్స్ట్రా పెట్టినా చాలా.
ఎప్పుడైనా చేసినా వచ్చేస్తుంది అది.
కట్టేసినామా బాబు డెకరేషన్?
బ్లేడ్ వద్దా?
నారాజే కొంచెం రెస్ట్ తీసుకో.
అయ్యా
ఫస్ట్ ఇటు జరుపురి, ఆ స్టాండ్ ఇటు జరుపురి.
అయిపోయింది కానీ
రావు లక్ బాయ్.
ఏ తమ్ముడు, ఇంకో వైట్ కలర్
క్లాత్ కట్ చేసి ఉంటే ఏం తెలుసా?
చంద్ర కప్పు.
అది చేస్తున్నాడు.
నువ్వు అనుకోరా.
అరే అది తీసుకురా, ఇంకో మ్యాట్ తీసుకురా.
సన్మానం చేస్తున్నాం మంచి.
అరే అరే మోటు, అరే అరే ఆడున్న పాత బట్టలు తీసుకురా పోరా జర. వైట్ బట్టలు ఇవి ఎటో సరిపోవు సార్, వెనకాల వేద్దాం వైట్ బట్టలు పాతవి.
ఏ ఆగురి, వర్షంలో ఎక్కురి. అది జరుపు.
ఏ ఫస్ట్ అయితే ఇది అయిపోయి అన్న, ఈ లైన్ అయితే అయిపోయి తర్వాత తీసుకుందాం.
ఈ వైట్ లైట్ వైట్ తీసుకో, వైట్ మనం కట్ చేద్దాం.
మనం కట్ చేద్దామా అన్న?
అలా వినాయకుడు పెద్ద ఉన్నాడు.
ఎవరిది? మస్తు పెద్దదా? అంతే కాంపిటీషన్ వచ్చినట్టే ఇక.
అనుకుంటున్నా అంతే.
అనుకుంటున్నా అంటే.
మా సార్ ఇట్లా పట్టుకున్నాడు.
ఇది జరుపు, నేను కూడా కాలు పెడుతున్నాను.
ఎత్తుకోరా ఈసారి వచ్చి ఈ సైడ్కి.
లక్కీ జరుపు.
రిబ్బన్ కట్ చేయబోతున్నాడు
పైన కొట్టుకుంటా.
సిద్ధన్న. రిబ్బన్ కట్ చేస్తున్నావా?
పైన కొట్టేసారు.
కింద మనం వర్షం తగ్గినాక జర కట్టెలు సెట్ చేసి, వర్షం తగ్గినాక కట్టెలు సెట్ చేసినాం కదా.
పెద్ద రిబ్బన్.
ఒక సన్మానమైన ఇటు రా లక్కీ.
స్పీడ్ కట్ చేయాలి.
ఏం వినిపిస్తలేవు అన్న అంతగానం.
స్మెల్ వస్తుంది.
అది చూడరే, కరెక్ట్ ఫిట్ చేసినాం అది చూడు. అరే డేట్ ఎందుకు నాకు లూజ్ అని అనిపిస్తుందా? తక్కువ వచ్చింది బాగుంది. అరే తక్కువ పెట్టమన్నా చూడే, తక్కువ పెట్టమన్నా.
సిద్ధు, ఇలా కింద పై ఇడ ఇడ లడ్డు పెట్టదు కదా.
ఇట్లా పట్టు, ఇట్లా నేను రప్ప రప్ప వేసుకుంటూ వచ్చేస్తాను.
అన్న.
అరే ఈశ్వర్, ఎక్కువ దాని మీద ఎక్కువ చేయకురి, ఎక్కువ ఫోల్డ్ చేయకురి, సరిపోదు మళ్ళీ ఎక్కువ fold చేస్తే.
దీని మీద పేరు ఏమైనా ఉందా? చూడు, పేరు కిందకి రా.
అన్నా.
ఏం కాదు, కనిపే దాని పైన వైట్ వస్తుంది కదా మళ్ళా.
ఎగ్జాక్ట్ క్లాత్ మీద వైట్ కలర్ క్లాత్ మీద ఒకటి ఎగ్జాక్ట్.
ఈశ్వర్ అన్న అయితే లోపలికి పోయి చేస్తాడు.
నీకే తెలవాలి, నాకు కాదు.
గట్టిగా పట్టుకో. ఏ బా, అది కనిపించదు వైట్.
కార్నర్ పట్టుకో.